హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు వచ్చి మిల్లీ మేకర్ల పకోడీ. ఒక కప్పు మిల్లీ మేకర్లను తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకొని చిన్న స్పూను సాల్ట్ వేసుకొని వాటరు మరగనివ్వాలి. మరిగిన వాటర్లో మిల్లీ మేకర్లను వేసుకోవాలి. ఒక నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ను పిండుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక గంట బియ్యం పిండి, ఒక గంట కార్న్ఫ్లవరు, చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారము, ఒక గంట శనగపిండి, చిన్న స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్టు, కొద్ది గరం మసాలా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకొని గిన్నెలో పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత కలిపి పెట్టుకున్న మిల్లీ మేకర్లను బాండీలో వేసుకోవాలి. మిల్లీ మేకర్ల పకోడీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. మిల్లీ మేకర్లను బాగా వేగనివ్వాలి. తిప్పుకోవాలి, రెండు వైపులు కాలనివ్వాలి. మిల్లీ మేకర్లు వేగినవండి. గంటితో తీసుకోవాలి. తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అదే నూనెలో చీల్చిపెట్టుకున్న పచ్చిమిరకాయలు, కరివేపాకు, వేరుశనగ గుళ్ళు వేసుకొని వేగనివ్వాలి. వేగినవి తీసుకోవాలి. తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మిల్లీ మేకర్ల పకోడీ రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. Thank you.